ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Hello all my viewers, welcome back to our channel. So ఇవాళ మన స్టూడియోలో ఎవరున్నారంటే డాక్టర్ ఆర్బి సుధా గారు, the best celebrity astrologer and life coach too. So ఇవాళ మీరు పెట్టిన కామెంట్స్ అన్నిటినీ డిపెండ్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ని పిక్ చేసుకొని వాటన్నిటికీ మేడంని అడిగి సొల్యూషన్ తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, ఇప్పుడు ఒక రిలేషన్ స్టార్ట్ చేసేటప్పుడు అది లవ్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, whatever it may be. So అప్పుడు మనం ఆ పర్సన్ని ఎప్పుడు నమ్మాలి?
ఎప్పుడు నమ్మాలి అనేది వాళ్ళ పట్టే ఉంటుంది. నేను అన్నట్టు పూర్తి నమ్మకం రావాలి అనేది క్వశ్చన్ మార్క్.
ఓకే.
సో పూర్తి నమ్మకం రావాలి ఎవరి మీద అంటే ఏంటంటే మనకి అండర్స్టాండింగ్, మైండ్ సెట్ అనేది ఫస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ మనం చూసేది అదే. రెండు మైండ్ సెట్ మనకి కరెక్ట్గా ఉందా అంటే ఏంటి, ఒకళ్ళు ఎక్కువ అయినప్పుడు ఒకళ్ళు తగ్గచ్చు, ఒకళ్ళు తక్కువ అయినప్పుడు ఒకళ్ళు ఎక్కచ్చు. అంటే ఏంటి, అందరికీ మనం చూసామంటే మనుషులందరికీ అన్నీ ఉంటాయి, అన్ని సమస్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంటే ఏంటి, కోపతాపాలు అని నేను చెప్పేది అవన్నీ అందరికీ ఉంటాయి. అదే
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఏంటంటే మోతాదు కొంచెం ఎక్కువ తక్కువ అనేది మోతాదు. సో ఒక రిలేషన్షిప్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాను, నమ్మకం ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తావు, లేకపోతే ఎందుకు స్టార్ట్ చేస్తావు, అసలు చెయ్యవు కదా. అది ఆడ అవ్వచ్చు మగ అవ్వచ్చు. సో పూర్తిగా నమ్మాలి అన్నప్పుడు అది కూడా నీలోనే ఉంటుంది. అంటే ఏంటి, నీకు నమ్మకం కలగాలి అంటే కొన్ని సిచ్యువేషన్స్ రావాలి. అంటే ఏం సిచ్యువేషన్స్ రావాలి, నమ్మకం కలగాలంటే వాళ్ళు మన సన్నిహితంగా ఉండాలి. అంటే ఏంటి, అర్థం చేసుకోవాలి. ఆ అండర్స్టాండింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో అండర్స్టాండింగ్ ఎప్పుడు వస్తుంది, కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో దాన్ని బట్టి అండర్స్టాండింగ్ ఉంటుంది. సో ఒకళ్ళనొకళ్ళని అర్థం చేసుకున్నప్పుడు తప్పక నమ్మకం అనేది అక్కడ తప్పక ఉంటుంది, ఎందుకు ఉండదు? సో నమ్మకం ఉన్నప్పుడు ఏంటి, ఆ రిలేషన్షిప్ అనేది ముందుకు సాగుతుంది. లేకపోతే ముందుకు సాగడం అనేది వెరీ డిఫికల్ట్. సో పూర్తిగా నమ్మచ్చా లేదా అనేది కూడా నీలోనే ఉంటుంది. అంటే ఏంటి, నీకు తెలుసు ఆ రిలేషన్షిప్, ఇప్పుడు కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఇద్దరిని మాట్లాడినప్పుడు మేము చెప్పగలం. అది జనరల్గా మనం చెప్పినప్పుడు ఏంటంటే, జనరల్గా మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక జనరల్గా చెప్పినప్పుడు ఏంటంటే అది వెరీ డిఫికల్ట్ థింగ్ టు చెప్పడం కూడా. అంటే ఏంటి, ఆ వ్యక్తిని నువ్వు నమ్మితే నేనేం చేయలేను కదా.
అవును.
నువ్వు నమ్మి మోసపోవడం అనేది నీలోనే ఉంది, నమ్మి ముందుకు సాగడం అనేది నీలోనే ఉంది, రెండు నీలోనే ఉన్నాయి. అంటే ఏంటి, ఆ సిచ్యువేషన్స్ బట్టి ఇప్పుడు చాలా మంది మోసాలు చేస్తారు, అటు ఆడవాళ్ళు చేస్తారు, అటు మగవాళ్ళు చేస్తారు. క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఒకళ్ళైతే నాకు జాతకంలో అడిగారు అనమాట, అమ్మాయిలేమో ఇలా చేసి అందరినీ పెళ్లి చేసుకుని మోసాలు చేస్తున్నారు, ఏం చేస్తాం అన్నట్టు కూడా మాట్లాడతారు. సో ఇది సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటుంది నమ్మకం అనేది. అంటే ఇది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అంటే కొంచెం మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఇది షార్ట్ టర్మ్ రిలేషన్షిప్ అనుకో, సపోజ్ మొదలెట్టారు ఇప్పుడే రిలేషన్షిప్, నువ్వు అడిగిన క్వశ్చన్ అదే, ఇప్పుడే మొదలెట్టారు, నమ్మకం ఉంటేనే ఫస్ట్ మొదలెడతాం. అది మొదలెట్టిన తర్వాత కొంచెం వాచ్ చేయాలి కదా, ముందే అన్నీ తెలిసిపోవు, వాళ్ళకే అనుమానాలు ఉంటే వీళ్ళకి ఉంటాయి అనుమానాలు. సో అది వాచ్ చేయాలి. వాచ్ చేసినప్పుడే కొంచెం ముందుకి అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. అండర్స్టాండింగ్ అనేది పెరిగినప్పుడే మనకి ఏమవుతుంది, నమ్మకం అనేది పెరుగుతుంది. సో నమ్మకం పెరిగినప్పుడు ఇంకా అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. ఏదైనా ఒక దాంట్లో వెళ్ళవలసిందే, లూప్ లాగే. ఇదేంటంటే కొన్ని పరిస్థితుల మూలాన్ని కూడా నమ్మకం అనేది కోల్పోతూ ఉంటాం. ఒక్కొక్క పరిస్థితిలో ఏంటంటే మనకు నచ్చపోవచ్చు వాళ్ళు, the way they are handling themselves or the way they are conducting. అంటే ఏంటి, యువతల వాళ్ళతో ఎలా ఉన్నారు. కొంతమందితో మనం కోపంగా ఉంటాం, కొంతమందితో నచ్చినట్టు ఉంటాం. అంటే ఏంటంటే ఆ సన్నిహితం ఉంటుంది, ఆ రిలేషన్షిప్ అనేది ఉంటుంది, ఈజీనెస్ ఉంటుంది. మన ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ తోటి ఆ ఈజీనెస్ ఉంటుంది, ఏదైనా మాట్లాడుకోవచ్చు అని ఉంటుంది. అలాగే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఆలు మొగలైనా సరే, ఒక లవర్స్ అయినా సరే, మన వాళ్ళే కదా అని అన్ని రూపాలు చూపించే ఒక ఇది కూడా ఉంటుంది. అది యువతల వాళ్ళకి నచ్చపోవచ్చు. సో నచ్చినప్పుడు ఏమవుతుంది, నమ్మకం పోతుంది. సో ఏంతే ఈ సిచ్యువేషన్స్ ఏంటంటే ఇలాగే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కాకుండా ఇవన్నీ అతీతంగా వెళ్ళాలి అంటే ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం చెప్పారు అంటే, మనం ఈచ్ సెకండ్ మన లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నామో అది కూడా మనం ముందే ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒక పార్ట్నర్ వస్తున్నాడు, ఆ పార్ట్నర్ ఇలా ఉండాలి, సోల్మేట్ అంటాం. సోల్మేట్ ఇలా ఉండాలి అని మనం వర్ణించేది కూడా మనమే, పక్క వాళ్ళు ఎవరు చెప్పట్లే మనకి. అంటే నీకు తెలుసు ఎలా ఉండాలి, ఎలా కావాలి లైఫ్లో అనేది నీకే తెలుసు, నీకేం కావాలో నీకు తెలుసు. అందుకని ఫస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం చెప్తాం, ఇందాక కూడా చెప్పా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎస్టీమ్, అవి రెండు దెబ్బ తినకుండా ఫస్ట్ నీకేం కావాలో నీకు తెలియాలి. అది తెలిసినప్పుడు ఏంటి, నీకు నమ్మకం అవనమ్మకం అవన్నీ ఆ డెఫినేషన్స్ కూడా నీకే తెలుస్తాయి. ఆ డెఫినేషన్స్ తెలిసినప్పుడు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, ఎట్లా బిహేవ్ చేస్తున్నారో, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, ఇవన్నీ కూడా మనం చెప్పగలుగుతాం అన్నమాట. అసలు ఏమీ లేకుండా చెప్పలేము. సో నమ్మకం అవనమ్మకం అనేది నీలోనే ఉంది, నీ రిలేషన్షిప్ గురించి నీకే తెలుసు కదా.